అటు నుంచి తీసి ఇటు నేను కూడా వస్తా కదా.
ఇద్దనే చేసిన.
అనేది బ్యాగ్ పట్టుకో. నువ్వు ఈ వీడియో
చూసావా నా డ్రెస్ ఎట్లా దాంతో?
హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to Radhakrishna tarot అందరికీ. అండ్ ఈరోజు నేను తిరుపతిలో ఉన్నానని మీ అందరికీ తెలుసు. తిరుపతి దర్శనం కోసం వస్తున్నా అని చెప్పేసి ఆల్రెడీ 2 డేస్ 3 డేస్ ముందే మీ అందరికీ లైవ్లో చెప్పాను, వీడియోలో చెప్పాను, అన్నిట్లో అనౌన్స్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే తిరుపతికి వచ్చిన తర్వాత మొక్కుబడి, I mean మెట్లు ఎక్కుతూ బొట్లు పెడుతూ కర్పూరం బిళ్ళలు అంటించి ఎక్కాలన్నది ఆ కోరికతోనే వచ్చాను నేను. అయితే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 100 మెట్లు ఎక్కిన తర్వాత నేను ఏమంటారు కర్పూరం బిళ్ళలు ముట్టియలేకపోయినా అండ్ చేయలేకపోయినా. దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం నేను చాలాసార్లు మీ అందరికీ చెప్పిన, దేవుడు ఉన్నాడు, ఏదో ఒక రూపంలో మానవ రూపంలోనే వస్తాడని ఎన్నోసార్లు చెప్పిన మీ అందరికీ. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా దేవుడు ఉన్నాడు అని చెప్పేసి ఏడుకొండలవాడు మళ్ళొకసారి నిరూపించాడు ఈ అక్క రూపంలో. అక్క మీ పేరక్క?
నా పేరు భారతి.
భారతి అక్కది. అక్క మీ ఊరు?
మాది ఆళ్ళగడ్డ తాలూకా చాలమూరు, నంద్యాల జిల్లా
ఆళ్ళగడ్డ తాలూకా చాల్మారి మండల్, నంద్యాల జిల్లా ఈ అక్కది.
మండల్, నంద్యాల జిల్లా.
అక్క ఏంటంటే పీటీ టీచర్, స్కూల్ టీచర్. అయితే ఏంటంటే నేను మెట్ల దగ్గర 200 మెట్లు 300 మెట్ల దగ్గర ఇగో ఈ క్యాండిల్స్ ఇక మా వల్ల కాదు ముట్టించి కూడా అవి ఆరిపోతున్నాయి అని చెప్పేసి అక్కడ పడేస్తే ఈ అక్క చూసి మర్చిపోయారేమో అని చెప్పేసి ఈ అక్క తీసుకొని వచ్చింది కొన్ని మెట్ల దగ్గర.
మర్చిపోయారు.
వచ్చిన తర్వాత లేదు నేను అక్కడే పెట్టేసి మర్చిపోయాను అంటే అక్కడే పెట్టేసి వచ్చాను, ఇలా ముట్టియలేకపోతున్నానంటే అలా ఎందుకంటారు గోవిందా అని చెప్పేసి, లే గోవిందా చేయాలి ముట్టియాలని చెప్పేసి అక్క చెప్పి నన్ను లేపి పడుకు అప్పటిదాకా కళ్ళు తిరిగి పడిపోయి ఆల్మోస్ట్ నా పిల్లలు నేను పడిపోయే సిచ్యువేషన్కి వచ్చేసినాం. ఈ అక్క వచ్చేసి అతను దగ్గరుండి మరీ వెలిగించింది. ఇగో ఇక్కడ దాకా వచ్చేసినాం లాస్ట్కి. నిజంగా భగవంతుడు ఉన్నాడు, మనిషి రూపంలో వస్తాడంటే ఇగో ఈ అక్క రూపంలోనే వచ్చాడు. అక్క నా ఎవరు మర్చిపోవద్దు, ఓకేనా? Thank you so much అక్క.
ఏడుకొండలవాడ దీపాలు
అండ్ ఈ అక్క దీప అక్క, అక్క కూడా సేమ్ అదే విలేజ్ కదా అక్క?
మాది నంద్యాల.
నంద్యాల. అక్క వాళ్ళదేమో నంద్యాల. అండ్ ఆ అక్క ఆదిలక్ష్మి నంద్యాల.
ఆదిలక్ష్మి, నంద్యాల.
ఆ మంచిది వీళ్ళని ముగ్గురిని. అండ్ ఈ వీళ్ళు నాకు దేవుడు ఉన్నాడు అన్నట్టుగా వచ్చి ఈరోజు నా మొక్కును వీళ్ళు ముగ్గురు తీర్పిచ్చేశారు. Thank you so much. And వచ్చినందుకు చాలా చాలా thank you, ధన్యవాదాలు అక్క మీ అందరికీ. Thank you so much. అక్క మాట్లాడండి.
ఎప్పటికైనా నెగెటివ్ థింకింగ్ అనేది ఎప్పుడు ఉండకూడదు, పాజిటివ్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు మర్చిపోయారని వీళ్ళని ఎట్లయినా సరే వాళ్ళకి అందించాలని నేను ఈ క్యాండిల్స్ కోసం వాళ్ళు ఎక్కడున్నారో ప్రతి ఒక్కరికి నేను అడుగుతూ వచ్చాను. వాళ్ళేమో అక్కడే పెట్టేశారు. లేదక్క మేము అక్కడ పెట్టలేము, వెలిగించలేము, గాలి పెడుతుంది అన్నారు. గోవిందా అని మీరు పెట్టండి, ఎందుకు వెలగదా అని నేను అన్నాను. అక్కడ అందరు చాలా మటుకు వెలిగించి మేము ఇప్పటికి గాలి గోపురం వరకు వచ్చేసాం. 2000 ఎన్ని వచ్చింది?
2000 దాటినాయి.
2000 దాటి వచ్చినాం. సో దీనికి నిదర్శనం అంటే గోవిందుడు ఉన్నాడు. మా అమ్మ, మా అన్న, మా అత్త అందరికి హార్ట్ ప్రాబ్లము, వాళ్ళకి స్టెంట్లు వేసినారు. మా అమ్మకి తగిన అసలుకి is miracle జరగదన్నారు. చెప్పలేము, ఇంటికి తీసుకెళ్ళండి అన్నారు. కానీ నా అన్న కోసం కాలినడకన వస్తానని మొక్కున్నాను. నా అమ్మ కోసము మోకాల పర్వతం కానించి మోకాలు స్టార్టింగ్ నుంచి మొత్తం ఓవరాల్గా ఎక్కుతానని మొక్కున్నాను. అలానే నా అమ్మ, మా అమ్మ, మా నాన్న, అన్న అందరు ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నారు. నాకు ఏడుకొండలవాడు ఉన్నాడు కాబట్టే నేను వచ్చినాను. ప్రతి ఒక్కరికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవిందుడు ఉన్నాడు.
గోవిందా గోవిందా. అక్క దీప దగ్గర దగ్గర
లేదు.
మాట్లాడు.
హాయ్, నమస్తే. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని మా ద్వారాగా వాళ్ళు కొంత నేర్చుకున్నారు. అందరూ దేవుడి మార్గంలోనే నడచాలని, చేతైన కాడికి పోరాడాలని, మంచి మార్గంలో హిందూ ధర్మాన్ని ముందుకు పిల్లలకి తరతరాలుగా తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much. అందరు రాధాకృష్ణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you so much. Bye.
ఆగురా.
నేను పని చేపిస్తున్నట్టుంది పని.
ఆగుబే.
కానీ.
దీపాలు కావాలి, అక్క కావాలి.
భయ్యా.
అటు దీపాలు కనిపిస్తున్నాయి. మంచిగా వీడియో మంచిగా.
గోవింద.
గోవింద గోవింద.
అదే కదా, ఇంగ ఇద్దరు ఉండాలి.
ఇటు, ఇటు, ఇటు.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఇటుది.
గోవింద.
మమ్మల్ని తీసినావా? గోవింద హరి గోవింద.
గోకుల నందన
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండల వెంకటేశ
దీపాలు కంటిన్యూ కనిపిస్తున్నాయా? తీస్తే ఆపు.
ఎక్కడున్నావయ్యా? ఎన్ని
మీరు ఇక్కడ పెట్టేయండి, నేను అక్కడ వేస్తాను.
ఆ దీపాలతో పాట పాడుతుంది.
కానరావేమయ్యా? ఏడు కొండల మీ ఎక్కడున్నావయ్యా? ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా?
అది.
ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా?
ఒక్క అది కట్టుకోపోరు జర. అక్క కంట అది బాగా పెట్టుకొని కొంచెం వ్రతం ఎలిగి పాపడు తీసుకుంటాడు పాపం.
గోవిందా గోవిందా.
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 అమ్మాయి, నా పర్సు గోవిందా.
ఇది రాకన్నా. లైన్గా దీపాలు కనిపిస్తున్నాయా?
బొట్టు పెట్టేదంటే ఇదేనా?
సరే, ఆపేయండి.
ఏ జరుగు.
అరే, కర్పూరం బిళ్ళలు.
మనకి.